విజయవాడ వరదల్లో సహాయక కార్యక్రమాలు ఏ అయితే చేయటంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయిందంటానికి ఉదాహరణ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియోలో నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ నారాయణ గారు పంపిస్తా అన్నారు, వెహికల్స్ పంపించలేదు, వాళ్ళ ముఖాలు చూడండి ఎంత జాలిగా ఉంది, అయితే ఎట్లా అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతాం. ఆ మాటల మధ్య చూస్తుంటే ఎలా ఉందంటే సహాయక కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విఫలమైంది. ఒకరోజు అంటే సరే అంతమందికి మనం చేయలేకపోయాం, ఒకేసారి అంతమందికి ఒక్కసారి మన దగ్గర ఎక్విప్మెంట్ రెడీగా ఉండదు కాబట్టి, లేకపోతే మ్యాన్ పవర్ ఒకసారి రెడీగా ఉండదు కాబట్టి అనుకోవచ్చు. ఇప్పటికి 6 రోజులు అవుతున్నా కూడా ఇంకా కూడా కారణాలు వెతుక్కోవటానికే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుంది అనే విధంగా ఉంది ఆ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కానీ. 6 రోజుల నుంచి ఇంకా కూడా కారణాలు వెతుక్కుంటుంటే ఇంకా ఫెయిల్ అవుతున్నట్ట పాస్ అవుతున్నట్ట మీరే చూడండి వరదల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు.
We are dealing with human beings, not machines. Human beings problem ఏంటంటే ఏదైనా జరగనప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు.
I just
ఈరోజు అన్నీ అయినాయి. వాళ్ళ ముఖాలు చూస్తే కల లేదు. Why no food తింటే కాస్త కోస్త ఎంత కష్టమో మర్చిపోతాం.
అంటే
మార్నింగ్ మీరు రానప్పుడు ముందు మీ దగ్గర స్టాక్ లేనప్పుడు ఎందుకని నిర్ణయం చేయాలి మనం?
సార్, ఏదో ఒకటి అందించాలి కదా సార్, ఏదో ఒకటి అందించాలి కదా.
అది కాదు, మీరు అందిస్తున్నారు మా అది రాకపోతే ఫుడ్ అయినా అందించేవాళ్ళం కదా, ఏదో ఒకటి రెండు మిక్స్ అయినా.
అది లాజిస్టిక్ ఏరియాలోనే నాకు కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది సార్.
లేదండి, వచ్చింది ఏంటంటే
నారాయణ గారు ఏమో ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్, రాలేదు సార్. 150 వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు. అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము.
ఇంకా పోలేదు సార్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి హార్టికల్చర్ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఆ వెజిటబుల్స్ అవన్నీ తీసుకున్నామా?
మాత్రం సార్ 12,000. అది కూడా నేనే తీసుకుంటాను
ఎంతవరకు పోతారు అతనికి?
ఇప్పుడు 15,000 పంపించేశారు. 9,092 వెళ్ళిపోయింది సార్. ఇంకా 15,000 చేసేస్తాను.
15,000 చేస్తాం.
15,000 చేసేస్తాను.
80,000 15,000 చేస్తాం. ఎంత? 20%.
రోజుకి.
80,000 ఫుడ్ ప్యాకెట్లు కావాలి 5 అంటే 17,000 రెడీ అయినాయి ఎంతో అన్నాడు. అంటే 20% కూడా చేయలేకపోయారు. ఇంకా ఉంది వీడియో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఏమనిపిస్తుంది అంటే నాదెండ్ల మనోహర్ గారిని క్వశ్చన్ చేస్తున్నారు, మీరు ఎందుకు చేయలేకపోయారా, ఇంకా కరెక్ట్ కాదు, వాళ్ళ ముఖాలు చూడండి కలగోలు లేదు, అసలు ఒక్కొక్కరు దీనంగా ఉన్నారు, ఎంత పాజిటివ్నెస్గా గవర్నమెంట్ మీద ఉన్నా ఇటువంటి కార్యక్రమాలు సరిగ్గా చేయలేకపోతే నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేసిద్ది, పూర్తి స్థాయిలో మనల్ని ఇబ్బంది పెడతారు, మనల్ని ఏదో మాట అంటారు, వాళ్ళు తొందరపడిపోతారు అని చంద్రబాబు నాయుడు గారు అంటే నాదెండ్ల మనోహర్ గారు లేదు సార్, నారాయణ గారు వెహికల్ పంపిస్తా అన్నారు, మా దగ్గర రెడీ అయినా కానీ వెహికల్స్ మాకు అందలేదు సార్, ఇట్లా చెప్తా ఉంటే కారణాలు చెప్తా ఉన్నారు. 6 రోజులు అవుతుంది, దాదాపు 6 డేస్ దగ్గర అవుతుంటే దగ్గర దగ్గర ఇంకా కూడా సహాయక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు అంటానికి ఉదాహరణ ఏబిఎన్ రాధాకృష్ణ గారు మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లో స్వయంగా రాశారు.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వస్తే వాళ్ళకి దారులు చూపించడానికి సరైన అధికారులు వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చేదానికి అందుబాటులో లేరు. హెలికాప్టర్లో ఫుడ్ అనేది వాళ్ళకి ఎక్కడెక్కడ ఏంటి అది వేయటం తెలియక వాళ్ళు అంతే పైనుంచి ఇసిరేస్తున్నట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఒక అధికారులు అనేది ఒక గందరగోళం సృష్టించి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని డైరెక్షన్ ఇవ్వడంలో విఫలమయ్యారు 100%. ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు మనం కూడా ఆ స్టాండ్ మీద మాట్లాడితే, బుడమేరు గేట్లు అనేది ఎత్తేటప్పుడు, అదే ఆ గేట్లు అనేది ఎత్తేటప్పుడు ఖచ్చితంగా అందరికీ ఇండికేషన్ ఇవ్వాలి. అక్కడికి వెళ్ళి పొద్దున్నే వాటర్ వస్తే కొద్దిగా మీరు చూడండి ఐదు అని చెప్పి సహాయ కార్యక్రమాలు లేకపోతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయకుండా పూర్తి స్థాయిలో రబక్కన ఎత్తేసి అది విజయవాడ మొత్తం నిండిపోయి ఇంతమంది మరణాలకు కారణమైంది ఈ ప్రభుత్వం. సరే, సహాయ కార్యక్రమాలు ఏమైనా చేస్తానంటే అది సరిగ్గా చేయపోయా. మరి ఇంకా దీని ద్వారా ఈ ప్రభుత్వం విజయవాడ ఫ్లడ్స్ని పూర్తి స్థాయిలో ఎంతవరకు పాజిటివ్నెస్గా క్రియేట్ చేసింది జనాలకంటే, జాగ్రత్తగా వాళ్ళని ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఫుడ్ కానీ లేకపోతే వాళ్ళకి అకామిడేషన్ కానీ లేకపోతే పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏ రకంగా చేశారో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అర్థమైపోద్ది. చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని చెప్పారు, వాళ్ళకి నేను వెహికల్స్ ఫ్రీగా నేనే కడిగిస్తాను, ఇన్సూరెన్స్ తొందరగా నేను క్లెయిమ్ చేపిస్తాను, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎలక్ట్రిసిటీ అందరికీ ప్లంబింగ్ కానీ లేకపోతే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ ఆ రేట్లు ఎక్కువ తీసుకోకుండా ఎంతే కట్ ఆఫ్ చేసి ఆన్లైన్లో నేను ప్రైజెస్ పెడతాను, లేకపోతే ఇంకా కూరగాయలు నేను ఇంతే ఇస్తాను. ఎప్పుడు అదంతా బాగుపడ్డాక ఇవ్వాలి. కొంత మనం బాగుపడేదానికి అవకాశం దొరికినప్పుడు ఇవ్వాలి. ముందు మనం బాగు చేయాలి కదా, ముందు వాళ్ళు కనీసం ధైర్యం కల్పించే కార్యక్రమాలు చేయాలా, బాగు చేయాలా. అంతా అయిపోయినాక ఎంత బాగు చేస్తే ఉపయోగం ఉంది? సచిన్ శవం దగ్గర పోయి నువ్వు బతికించితే ఏ రకంగా చేస్తాం మనం?